త్రీ హండ్రెడ్ రూపీస్ మాత్రం ఓన్లీ. ఇప్పుడు ఇది సిల్వర్ కి చాలా ట్రెండ్ ఉంది మేడం. చూడండి, ఇందులో కూడా కలర్స్ ఆప్షన్ ఉన్నాయి. ఇది price just three fifty rupees పడుతుంది నీకు నీకు ఫోర్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. ఇప్పుడు కొన్ని కలర్స్ చూపినా, ఇందులో కూడా ట్వంటీ ఫైవ్ కలర్స్ ఆప్షన్ చూడండి. చాలా మంచి మంచి కలర్స్ ఆప్షన్ అవైలబుల్ ఉన్నాయి. Six hundred rupees only. Just twelve hundred rupees మాత్రం only. Okay, just thirteen fifty rupees మాత్రం. Only just fifteen hundred rupees మాత్రం. కలర్స్ సూపర్ కలర్స్ ఉన్నాయి మేడం. చూడండి, sixteen fifty rupees, twelve hundred rupees price మాత్రం. Okay, just thousand fifty rupees మాత్రం పడుతుంది మీకు. చూడండి చూడండి, ఓన్లీ ఫార్టీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రం. ఇప్పుడు మాత్రం జస్ట్ సెవెన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. చూడండి, ఇందులో కూడా అన్ని mix designs, seven fifty only. Okay, just only thousand rupees మాత్రం పడుతుంది మేడం. చూడండి మేడం, చూడండి, just only eleven hundred rupees మాత్రం, ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ మాత్రం ప్రైస్.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అంజలి. ఈరోజు మీ ముందలకి దసరా స్పెషల్గా అండ్ సూపర్ డూపర్ కలెక్షన్ తెచ్చాను. బ్యూటిఫుల్ మగ్గం వర్క్ కలెక్షన్, డైరెక్ట్గా మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైజెస్ నుంచి సింగిల్ కూడా ఆల్ ఇండియా లెవెల్లో కొరియర్ ఫెసిలిటీ. మీరు స్టోర్కి వెళ్ళి ఇదే ప్రైజెస్ సింగిల్ కూడా తీసేసుకోవచ్చు. ఈ సూపర్ డూపర్ కలెక్షన్ వచ్చేసి మనకి మదీనాలోని అండ్ రాయల్ సీజన్ ఫోర్ నుంచి అయితే వచ్చేస్తుంది. వీళ్ళ దగ్గర వచ్చేసి ఎక్సలెంట్ కలెక్షన్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా కూడా చూస్తున్నారుగా, మార్కెట్లో మీరు చూడని వెరైటీస్, ట్రెండింగ్ డిజైన్స్. మీ శారీకి మ్యాచ్ ఏదైనా సరే స్క్రీన్ షాట్ స్క్రీన్ షాట్ చేసి సింగిల్ కూడా ఆర్డర్ చేసేసుకోండి. లేకుంటే నెంబర్ స్క్రీన్ పైన ఇస్తున్నాను ఫ్రెండ్స్. అలాగే లొకేషన్ కూడా మెన్షన్ చేస్తున్నాను. జస్ట్ మీరు లొకేషన్ ఏదైనా కన్ఫ్యూజ్ అయితే మీకు వచ్చేసి చూడొచ్చు. కాంటాక్ట్ నెంబర్ కాల్ చేశారంటే వాళ్ళు స్టో ఈజీగా మీకు స్టోర్కి కూడా తీసుకెళ్తారు. మదీనా వెళ్ళి కాల్ చేయొచ్చు ఫ్రెండ్స్. ఇంకా వచ్చేసి మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టుంటే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. నేను చేసే లేటెస్ట్ వీడియోలు మీ మొబైల్ నోటిఫికేషన్గా వస్తాయి. ఈ వీడియోకి మరి ఇంతవరకు ఒక లైక్ కూడా చేయకుండా ఒక లైక్ చేసి మీ సపోర్ట్ని మాకు అందించండి. ఇక లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళి కలెక్షన్ ఎలా ఉందో చూద్దాం. చలో.
Viewers, welcome to our shop once again, Royal Four Season Sarees and maggam work blouses. ఈ రోజు మేడం మీకు కొత్త కొత్త మగ్గం బ్లౌజ్ వచ్చిన, కొత్త మొత్తం అన్ని స్టాక్, కొత్త కొత్త డిజైన్స్ వచ్చిన ఈ రోజు చూపిస్తున్నారు చూడండి మేడం. ఇంకా దసరాలో కొత్త కొత్త డిజైన్స్ లాంచ్ చేసిన మేడం. ఓకే, మాది shop Royal Four Season Madina market లో ఉన్నాయి మేడం. మీకు ఇంకా డైలీ అప్డేట్ కావాలో చెప్తే వాట్సాప్ లో మాకు మెసేజ్ చేస్తే ఆ డిస్క్రిప్షన్ లో కింద లింక్ ఉన్నాయి. ఇందులో వాట్సాప్ మెసేజ్ చేస్తే నీకు డైలీ అప్డేట్ చేస్తా madam. Starting price three hundred లో ఉన్నాయి చూడండి మేడం. త్రీ హండ్రెడ్ లో న్యూ డిజైన్స్ జస్ట్ వచ్చిన మేడం. చూడండి, చాలా బాగుంది చూడండి. ఇలాంటివి మీకు క్యారీ వస్తుంది, ఇలా ఫ్రంట్ ఉన్న ఇట్లాంటివి బ్యాక్ వస్తుంది. ఇందులో కలర్స్ ఆప్షన్ కూడా చాలా ఉన్నాయి మేడం. చూడండి, ఫిఫ్టీ ప్లస్ కలర్స్ వస్తుంది. ఇప్పుడు కొన్ని కలర్స్ చూపిస్తున్నారు మేడం. ఇది ప్రైస్ మాత్రం just only three hundred rupees పడుతుంది మేడం. చూడండి, చాలా సూపర్ ఉన్నాయి డిజైన్స్. అన్ని డిజైన్ వేరే వేరే వస్తుంది మేడం, సేమ్ డిజైన్ రాదు. జస్ట్ త్రీ హండ్రెడ్ రూపీస్ మాత్రం ఓన్లీ. చూడండి, ఇంకా ఒకటి నెక్స్ట్ మేడం, సిల్వర్ లో వస్తుంది మేడం. చూడండి, ఇది ఇది చూడండి, సిల్వర్ వచ్చిన సేమ్. ఇప్పుడు ఇది సిల్వర్ కి చాలా ట్రెండ్ ఉంది మేడం. చూడండి, ఇందులో కూడా కలర్స్ ఆప్షన్ ఉన్నాయి. ఇది price just three fifty rupees పడుతుంది నీకు. కలర్స్ చూడండి మేడం, చాలా మంచి మంచి కలర్స్ ఉన్నాయి చూడండి.
చూడండి, చాలా బాగుంది కలర్స్ మాత్రం సూపర్ కలర్స్. ఐటమ్ ఇది చూడండి మేడం, ఫోర్ హండ్రెడ్ ఉన్నాయి. ఇందులో కింద నీకు ఇట్లాంటివి నెట్ వస్తుంది మేడం హ్యాండ్స్ లో. ఇది మొత్తం మార్కెట్ లో మొత్తం ఎక్కడ దొరకలేదు, మాది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది మేడం. చిన్న హ్యాండ్స్ లో నీకు నెట్ వస్తుంది. ఇట్లాంటివి బ్యాక్ ఉన్నాయి మేడం. అన్ని కస్టమర్ చెప్తున్నారు తక్కువ రేట్ లో నెట్ కావాలి, తక్కువ రేట్ లో నెట్, దాన్ని బట్టి ఇది పెట్టినా చూడండి. ఇందులో సిల్వర్ గోల్డ్ అన్ని వస్తుంది మేడం. ఇది ప్రైస్ మాత్రం జస్ట్ నీకు ఫోర్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. ఇప్పుడు కొన్ని కలర్స్ చూపినా ఇందులో కూడా twenty five colours option available ఉన్నాయి madam. Okay, just four hundred rupees only. ఇది చూడండి మేడం, నెక్స్ట్ ఐటమ్ లైన్స్ లో వచ్చిన అది ఐటమ్ కి కూడా చాలా లాస్ట్ టైం చాలా రెస్పాన్స్ వచ్చిన. బ్యాక్ కూడా హెవీ వస్తుంది, ఫ్రంట్ కూడా బాగుంది. ఇట్లాంటివి లైన్స్ ప్లస్ లట్కన్ ఉన్నాయి. ఇది ప్రైస్ మాత్రం జస్ట్ సిక్స్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది మేడం. చూడండి, సూపర్ కలర్స్ ఉన్నాయి చూడండి, చాలా బాగుంది. ఓన్లీ సిక్స్ హండ్రెడ్ రూపీస్ మాత్రం. చూడండి, చాలా మంచి మంచి కలర్స్ ఆప్షన్ అవైలబుల్ ఉన్నాయి. Six hundred rupees only. Next item light weight net లో చాలా సూపర్ వచ్చిన అట్లాంటి లట్కన్ హ్యాండ్స్ లో లైన్స్ వస్తుంది, కడదానా వరకు ఉన్నాయి, పైన అట్లా బూటీస్ ఉన్నాయి చూడండి. బ్యాక్ కూడా చాలా సూపర్ వచ్చిన చూడండి, ఇలాంటివి బ్యాక్ ఉన్నాయి. ఇది ప్రైస్ మాత్రం జస్ట్ మేడం నీకు థర్టీన్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది ఓన్లీ. చూడండి, చాలా మంచి మంచి కలర్స్ ఆప్షన్ ఉన్నాయి ఇందులో కూడా. Only just twelve hundred rupees price మాత్రం. ఓకే చూడండి, ఇది చూడండి madam, next item pot neck ఉన్నాయి. మొత్తం నెట్ హెవీ వస్తుంది. బ్యాక్ నీకు చాలా హెవీ ఉన్నాయి, ఫ్రంట్ కూడా హెవీ ఉన్నాయి. హ్యాండ్స్ లో కూడా బూటీస్ వస్తుంది, ప్లస్ బార్డర్ ఉన్నాయి మేడం. ఇది పాట్ నెక్, ఇది ఇది థౌసండ్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది మేడం. ఇందులో కూడా కలర్స్ చూడండి madam, only just thousand fifty rupees మాత్రం పడుతుంది నీకు. చూడండి, ఓన్లీ థౌసండ్ ఫిఫ్టీ. ఇది చూడండి మేడం, జస్ట్ కొత్త డిజైన్ వచ్చిన ఇది చూడండి, బ్యాక్ చాలా హెవీ వస్తుంది. ఇలాంటివి నీకు గేటీ వర్క్ ఉన్నాయి, ఫ్రంట్ కూడా చాలా బాగుంది చూడండి మేడం. హ్యాండ్స్ లో చాలా మంచి వర్క్ వచ్చిన, ఫుల్ పైన బార్డర్ ఉన్నాయి. ఇట్లాంటివి మిడిల్ లో ప్లేన్ ఉన్నాయి, బూటీస్ బార్డర్ లట్కర్ ఉన్నాయి. ఇది ప్రైస్ మాత్రం జస్ట్ ఫార్టీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రం పడుతుంది మేడం. చూడండి, ఓన్లీ ఫార్టీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రం. ఇప్పుడు ఇది కొన్ని కొన్ని కలర్ చూపిస్తున్నారు మా శాంపుల్ కోసం కి. అన్ని దాంట్లో ఫిఫ్టీన్ ప్లస్ కలర్ ఉంటుంది. నువ్వు వాట్సాప్ లో నాకు మెసేజ్ చేస్తే చూపిస్తా, లేకపోతే సాడీ పంపిస్తే కూడా చూపిస్తాక. ఇంకా అమ్మడానికి కూడా కావాలో చెప్తే నీకు సపరేట్ చేస్తా అమ్మడానికి. చూడండి మేడం, వి టైప్ వచ్చిన బ్యాక్ లో చాలా బాగుంటది. ఇందులో one two three four seven చూడండి మేడం, ఇందులో టెన్ గేటీ వరకు ఉన్నాయి. బ్యాక్ సైడ్ లో చాలా హెవీ ఉన్నాయి. ఇది ఫ్రంట్ లో త్రీ ఉన్నాయి. హ్యాండ్స్ లో కూడా చాలా సూపర్ వచ్చినా మేడం. చూడండి, లైన్స్ డిజైన్ లట్కన్ చూడండి, వి టైప్ ఉన్నాయి. ఇది ప్రైస్ మాత్రం మేడం నీకు జస్ట్ థర్టీన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది madam. Okay, just thirteen fifty. చూడండి, వావ్, చాలా సూపర్ కలర్స్ ఉన్నాయి మేడం. చూడండి, జస్ట్ థర్టీన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రం. చూడండి, ఇందులో twenty five plus colours option available ఉన్నాయి. నెక్స్ట్ ఇది ఘీటీ డిజైన్ ఉన్నాయి మేడం. చూడండి, డబల్ బార్డర్ నెట్. ఇది డిజైన్ కి చాలా డిమాండ్ ఉన్నాయి. మార్కెట్ లో నీకు ఇది డూప్లికేట్ కూడా దొరుకుతుంది మేడం. మాత్రం అది original own manufacturing, Hyderabad manufacturing item ఉంది మేడం. ఇది కలకత్తా ఐటమ్ కాదు. ఇందులో పైన కింద బార్డర్ వస్తుంది నీకు, ఘీటీ ఉన్నాయి, లట్కన్ ఉన్నాయి, బ్యాక్ కూడా చాలా సూపర్ వస్తుంది మేడం. చూడండి, ఇది ప్రైస్ మాత్రం మేడం నీకు just only fifteen hundred rupees పడుతుంది మేడం. ఓకే, ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి చూడండి. Only just fifteen hundred rupees మాత్రం. కలర్స్ సూపర్ కలర్స్ ఉన్నాయి మేడం. చూడండి, ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్. ఇంకా ఒకటి లాస్ట్ ఐటమ్ చూపిస్తున్నారు ఒక. చూడండి, ఇది కొత్త డిజైన్ లాంచ్ చేసిన మేడం. ఇది టహ్లూ డిజైన్ అమ్మా. చూడండి చూడండి, ఇది టహ్లూ డిజైన్ ఉన్నాయి. ఇది పేరు చాలా సూపర్ ఉన్నాయి. బ్యాక్ చాలా హెవీ వస్తది. ఇది ఇలాంటివి ఫ్రంట్ ఉన్నాయి. అబ్బా బాబా, చూడ మేడం, ఇలా వచ్చిన హ్యాండ్స్ కి చాలా సూపర్. మిడిల్ లో కింద నెట్ ఉన్నాయి, ఫిర్ ఇట్లాంటివి జీటీ ఉన్నాయి, పైన ఇట్లాంటి కింద బార్డర్, ఫిర్ లట్కన్ ఉన్నాయి. ఇది ప్రైస్ మాత్రం జస్ట్ మేడం మీకు సిక్స్టీన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రం పడుతుంది. ఇందులో కూడా చాలా సూపర్ వస్తున్నాయి మేడం కలర్స్ చూడండి. Just sixteen fifty rupees only. Okay, ఇంకా నీకు డైలీ అప్డేట్ కావాలో చెప్తే కింద డిస్క్రిప్షన్ లో లింక్ ఉంది మేడం. ఇది లింక్ గ్రూప్ లో యాడ్ చేయండి, డైలీ అప్డేట్ చేస్తాను నీకు. ఇంకా అమ్మడానికి కూడా కావాలో చెప్తే నువ్వు వాట్సాప్ లో నాకు మెసేజ్ చేస్తే అమ్మడానికి కూడా ఇస్తా. ఓకే, చూడండి మేడం, చాలా సూపర్ ఉన్నాయి. ఇది ఛానల్ కి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయి madam. Okay, thank you. Next చాలా సూపర్ రకాలు ఉన్నాయి చూడండి. ఇలాంటివి ఇందులో సిల్వర్ వర్క్ ఉంది మేడం. ఇది చూడండి, ఇది సిల్వర్ వచ్చిన ఇందులో
వస్తుంది నీకు. చూడండి, ఇట్లాంటివి లట్కన్ ఉన్నాయి. లట్కన్లో కూడా సిల్వర్ చాలా కస్టమర్ అడుగుతున్నారు సిల్వర్లో కానీ. ఇది ప్రైస్ మాత్రం జస్ట్ ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది మేడం. చూడండి, కలర్స్ కూడా ఇందులో ఎయిట్ కలర్స్, సిక్స్ కలర్స్ అయితే ఆప్షన్ అవైలబుల్ ఉంది madam. Just twelve fifty rupees మాత్రం ఓన్లీ.
చూడండి మేడం, నెక్స్ట్ ఐటమ్ చాలా సూపర్ ఐటమ్ వచ్చిన. అది కూడా అది ఐటమ్ కి కూడా చాలా మంచి రెస్పాన్స్ ఉన్నది చూడండి. బ్యాక్ కూడా చాలా హెవీ వస్తుంది, ఫ్రంట్ కూడా బాగుంది. హ్యాండ్స్ లో ఇలాంటివి నీకు నెట్ ఉన్నాయి, లైన్స్ కూడా ఉన్నాయి, ఇట్లాంటి బూటీ వస్తది. ఇది చూడండి మేడం, ఇది జస్ట్ ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. ఇందులో కూడా కలర్స్ ఆప్షన్, చాలా కలర్స్ ఆప్షన్ ఉన్నాయి చూడండి madam. Just twelve hundred rupees మాత్రం ఓన్లీ. ఓకే, చూడండి madam, pink colour, light pink లో కూడా చాలా షేడ్స్ ఉన్నాయి చూడండి. ఇంగ్లీష్ కలర్ కూడా ఉంది మేడం ఇందులో. ఓకే, జస్ట్ ఓన్లీ మీకు ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ మాత్రం పడుతుంది మేడం. ఓకే, చూడండి, నెక్స్ట్ ఐటమ్ హెవీలో ఫుల్ బ్యాక్ హెవీ వస్తుంది. ఇలాంటి ఫ్రంట్ ఉన్న చూడండి, చాలా మంచి ఉన్నది డిజైన్ కూడా. ఇందులో మిక్స్ డిజైన్ వస్తుంది మేడం. ఇది ప్రైస్ మాత్రం జస్ట్ సెవెన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది చూడండి. ఇందులో కూడా అన్ని మిక్స్ డిజైన్స్ వస్తుంది, అన్ని ఒక్కటే డిజైన్ రాదు ఇందులో. ఇది చూడండి madam, only seven fifty rupees మాత్రం, సెవెన్ ఫిఫ్టీ ఓన్లీ. ఓకే చూడండి మేడం, నెక్లెస్ డిజైన్ ఉన్నాయి, చాలా సూపర్ ఉన్నాయి. బ్యాక్ కూడా చాలా భారీ వస్తుంది నీకు. ఇట్లాంటివి బ్యాక్ లో ఇట్లా రెండు పికాక్ వస్తుంది, ఫ్రంట్ ఉన్నాయి. ఇది చూడండి, ఇందులో కూడా నెక్లెస్ చాలా మంచి డిజైన్ వచ్చిన లట్కన్ ఉన్నాయి. ఇది ప్రైస్ మాత్రం జస్ట్ థౌసండ్ రూపీస్ పడుతుంది మేడం. చూడండి, ఇందులో కూడా కలర్స్ ఆప్షన్ చాలా ఉన్నాయి. ఇది ఐటమ్ కి చాలా డిమాండ్ ఉంది మన నెక్లెస్ ఐటమ్ ఇది. ఇది ఫ్యాన్సీ బూటిక్ డిజైన్ ఉంది madam. Okay, just only thousand rupees మాత్రం పడుతుంది మేడం. చూడండి చూడండి చాలా మంచి మంచి కలర్స్ అవైలబుల్ ఉన్నాయి ఇందులో. ఇంకా కలర్స్ కూడా ఉన్నాయి. నువ్వు వాట్సాప్ లో నాకు మెసేజ్ చేస్తే ఇందులో ఇంకా కలర్ డిజైన్స్ చాలా ఉంటది అమ్మ, అది కూడా చూపిస్తా. ఓకే చూడండి madam, next item eleven hundred rupees మాత్రం ప్రైస్. నెట్ లో బ్యాక్ ఇట్లాంటి బ్యాక్ నెట్ వస్తుంది, ఇట్లా లట్కన్ ఉన్నాయి. ఫ్రంట్ హ్యాండ్స్ లో కూడా లైన్స్ టైప్ మిడిల్ లో మీకు నెట్ వస్తుంది మేడం. ఇది ప్రైస్ మాత్రం only just eleven hundred rupees పడుతుంది. చూడండి, చాలా మంచి మంచి కలర్స్ ఉన్నాయి ఇందులో కూడా. బల్క్ లో కూడా తీసుకుంటే మీకు హోల్సేల్ ప్రైస్ కూడా డిఫరెంట్ గా చెప్తా మేడం. ఓకే చూడండి, రెడ్ కలర్, రెడ్డిష్ పింక్, అన్ని కలర్ దొరుకుతుంది మేడం. చూడండి, just only eleven hundred rupees మాత్రం. ఇది నెక్స్ట్ డిజైన్ చూడండి మేడం, క్యారీ డిజైన్ ఉన్నది పేరు చాలా సూపర్ ఉన్నాయి. మిడిల్ లో ఇట్లాంటివి డిజైన్ ఉన్నాయి, లైన్స్ ఉన్నాయి, ప్లస్ క్యారీ బార్డర్ ఉన్నాయి, లట్కన్ కూడా ఉన్నాయి. బ్యాక్ అండ్ ఫ్రంట్ కూడా సూపర్ ఉంది మేడం. ఓకే, ఇది
ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది మేడం. మీకు అమ్మడానికి కూడా కావాలి.
తీసుకుంటే నీకు హోల్సేల్ ప్రైస్ కూడా డిఫరెంట్ ఉంటుంది మేడం. చూడండి, జస్ట్ ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ మాత్రం ప్రైస్. ఓకే చూడండి, జస్ట్ ట్వెల్వ్ హండ్రెడ్. ఇంకా ఫిఫ్టీ కలర్స్ ఆప్షన్ అవైలబుల్ ఉంటుంది. ఇప్పుడు ఇది కొన్ని కొన్ని చూపిస్తున్నారు ఫర్ ఎగ్జాంపుల్ కోసం. ఇంకా నీకు డైలీ అప్డేట్ కావాలో చెప్తే గ్రూప్ లో కింద డిస్క్రిప్షన్ లో లింక్ ఉన్నాయి, ఇందులో యాడ్ చేయండి, డైలీ అప్డేట్ చేస్తాను.